ఏంది?
ఇప్పుడు దాకా యూట్యూబ్లో షార్ట్ వీడియోస్ చూస్తూ ఉన్నామండి. చికెన్ కర్రీ రాజకుమారి ఎప్పుడు చేసినా ఆ చికెన్ కర్రీ ఎలా తినబుద్ధి అవుతుందండి మీకు అని చెప్పేసి చాలామంది అంటున్నారు. కానీ ఇంక మేమైతే చికెన్ లవర్స్ అండి. ఆ చికెన్ లవర్స్ అసలు నాన్ వెజ్ లవర్స్ అనమాట. ఇంకా నాన్ వెజ్ లవర్స్ గల వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. తర్వాత వచ్చేసి ఇంకేందంటే చికెన్ కర్రీలో ఎన్నో రకాల వేల కూరల ఐటమ్స్ ఉన్నాయి. వాటిలో ఒక రకమైతే చూద్దామని చెప్పేసి ఎప్పుడు చేసింది చేయకాదు రాజు, ఏదైనా కొత్తగా చేయి చూడడానికి మన వ్యూవర్స్ కూడా కొత్తగా నేర్పించినట్టు ఉంటుంది, మనం కూడా తిన్నట్టు ఉంటుంది. అది కాక ఈరోజు పులావ్లో కూడా స్పెషల్ చేస్తున్నావు కాబట్టి చికెన్ కర్రీ మాత్రం స్పెషల్గా ఉండాలని చెప్తే రాజకుమారి ఏం చేసిందంటే, ఇప్పుడు దా షార్ట్ వీడియో చూస్తే వాటిలో చునుల పేలతోనే చికెన్ కర్రీ చేశారండి. ఆ చునుల పేలు మాత్రం మరి తింటారో తినరో కామెంట్ సెక్షన్లో మీరు మాత్రం చెప్పండి అండి. మరి ఆ చునులపాయలు దాంట్లో ఏం కానీ అవి ఉడికి మొత్తం చూడడానికి కర్రీ మాత్రం చూపులు మాత్రం వేరే వేరే లెవెల్లో ఉండి నెంబర్ 1 ఉంది. అందుకని చెప్పేసి రాజకుమార్ చేతుల మీదుగా ఈరోజు అయితే చునులపాయల చికెన్ కూర అయితే చేయబోతున్నాము.
చికెన్ చునులపై కర్రీ. చికెన్ చునులపై కర్రీ.
ఇదేంది తినడానికి బాగుంది. అసలు మనం అల్లం చిన్నులపాయలు కొంచెం కొంచెం వేసుకొని నూరుకొని ఆ మసాలా దాంట్లో వేసుకుంటాం కదా, అలా కాకుండా మసాలా మళ్ళీ మసాలా కొంచెం వేసుకొని మళ్ళీ చునులపాయలు దాంట్లో వేసి మరి అవి ఉడికిన తర్వాత చునులపాయల టేస్ట్ కూడా ఎలా ఉండదు ఈరోజు చూడాలి రాజీ, ఓకేనా?
నువ్వే చూడాలి, నీ మీదే ప్రయోగం.
నా మీద చెయ్యి ప్రయోగం చేసేదేముంది, ఎందుకంటే
ఫస్ట్ టైం చేస్తున్నాను, అట్టుంది ఎట్టున్నాను.
ఈరోజు మీ చిన్న మామకి, మీ పెద్ద మామకి, అలానే మీ పెద్ద అత్తకి చిన్న అత్తకి వీళ్ళందరికీ చునులపాయలతో ఎక్కువ పంపి మొక్కలే మాయ రాజీ అని అడగాలి నిన్ను. అయ్యో మాయ చునులపాయల చికెన్ కర్రీ మాయ నేను చేసిందని చెప్పు, ఓకేనా? సరే ప్రారంభిద్దాం.
వా చూడా, ఇంకోసారి కాడుకుందా అంటున్నారు.
ఏదంట నువ్వా? సర్లే కానీ
ముందు అన్ని తెలిసాక చేసుకుందమ్మా.
నెక్స్ట్ రాజీ,
కర్రీ సంగతి. ఇంతైతే చెప్పులు పంపించాలి.
నువ్వు మ్యారేజ్ మన ఫోటో బ్యానర్ కోసమే స్టూల్ వేసుకొని ఫోటో దిగిన దానివి, మరి పేట వేసుకొని దిగిన దానివి, ఇంకా ఎందుకు పొద్దుకులు చెప్పుకోవడం.
పేట మీద
తర్వాత చికెన్ కర్రీకి చికెన్ అయితే తీసుకొచ్చాను, ఇంకా శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాము. తర్వాత రాజకుమారి స్పెషల్గా ఎప్పుడు చేయని విధంగా అయితే ఆ కోకోనట్ పొడి అయితే చేసింది మాట.
కోకోనట్ పొడి,
ఇవన్నీ రాజకుమారి కుకింగ్ ఛానల్లో నాని రాజీ విలేజ్ వ్లాగ్స్లో ఉంటాయి చూడండి. స్మార్ట్ నానిరాజు వ్లాగ్స్లోనేమో లైఫ్ స్టైల్ ఉంటుంది. ఇంకా రెండు ఛానల్ మాత్రం ఎంటర్టైన్మెంట్గా భలే ఉంటాయి అన్నమాట. ఒకసారి విజిట్ చేయండి, సరేనా? ముందుగా చెప్పు
కొంచెం పసుపు,
కేజీ చికెన్లోకి తర్వాత గల్లుప్పు, గల్లా కల్లా కల్లుప్పు, సాల్ట్ ఏంది కల్లుప్పు లేదా మరి అదే వచ్చుగా ఎందుకు కరిగిద్ది అబ్బా.
కళ్ళు, సాల్ట్ ఉందలే, ఎమ్మటనే కరగాలి కదా
సర్లే కానీ మన సాల్ట్ వాడకూడదు ఎక్కువ, కల్లుప్పే మంచిది హెల్తీగా.
మరి ఎందుకు
సాల్ట్ అంటే ఎప్పుడో ఒకసారి.
సాల్ట్ పసుపు అయితే ముక్కకు పట్టేంత వరకు మొత్తం బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసుకొని
అదేనోనండి, అసలుకి చికెన్ తెచ్చుకోకూడదు తెచ్చుకోకూడదు అనుకుంటాం, కానీ చివరికి చికెన్ షాప్కి వెళ్ళాల్సి వస్తుంది. అది కాక చికెన్ రేట్ ఎంత తెలుసా?
ముక్కలు
నువ్వు చెప్పు, కేజీ ఎంత?
కేజీ 200
200, 260 రూపాయలు.
60.
260, 300 దగ్గరకు వచ్చింది ఇంకొక వారం అయితే.
వామ్మో,
చికెన్కి అంత ఎక్కువైంది.
నాయన నాకు తగ్గేదే లేదు చికెన్ తింటాం.
ఈసారి మటను, ఫిష్, కొత్త కొత్త జంతువులు తినాలి రాజు నువ్వు.
జంతువులు కాదయ్యా.
మిడతలు,
ఇంకా
బొద్దింకలు. రాజీ మొక్కలు పెట్టేసుకున్నావు కదా, ఇవి ఉడకబెడుతున్నావా?
బావా ఈ చికెన్ ముక్కల్లో వాటర్ ఉంది కదా, వాటర్ ఎనిగిపోయేంత వరకు ఉడకనిచ్చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసేది.
ఓకే ఓకే, నువ్వు చెప్పినట్టే. రాజీ చికెన్ శుభ్రంగా ఉడికిందిగా, చుక్క నీరు లేకుండా మొత్తం దిగేసి బాగా ఉడికేసింది ముక్కలైతే.
బావా ఉడికేసింది.
ఓకే, నెక్స్ట్ నూనె అయితే పోస్తున్నావా?
ఆయిల్ అయితే పోసాను. ఆయిల్ అయితే బాగా వేడైంది కదా, పులావ్ ఆకులను చెక్క అయితే వేసేసాను.
పలావ్ దినుసులు వేసేసావు. తర్వాత
ఉల్లిపాయ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకున్నాను.
ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి కూడా.
పచ్చిమిర్చి ఉల్లిపాయ మొత్తం వేసేసుకొని మొత్తం బాగా తిప్పేసేసుకున్నాను. సరేనండి, ఎండుమిరగాయలు అయితే వేసాను కదా, ఎండుమిరగాయల తర్వాత చిన్నుల్లిపాయలు కూడా వేసేసుకొని మొత్తం బాగా తిప్పేసేసుకున్నాం.
ఈ చిన్నుల్లిపాయలతో కూర అట్టుండదు చూడాలి. నెక్స్ట్
కొబ్బరి అల్లం చిన్నులపాయ మొత్తం అయితే వేసేసుకున్నాను. కొబ్బరి అల్లం చిన్నులపాయ మొత్తం అయితే నూరేసుకున్నాం కదండి, ఇంకా అవి కూడా వేసేసుకొని మొత్తం బాగా కలిపి వేసేసుకున్నాం. సరేనండి, మసాలా మొత్తం అయితే మనకు బాగా వేగేసింది కదా, ఇంకా గరం మసాలా, పసుపు, కారం మొత్తం అయితే వేసేసుకున్నాం. ఇంక ఈ గరం మసాలా అయితే ఇంక ఇంట్లోనే మనం తయారు చేసేసుకున్నదండి. మొత్తం ఆ విధంగా మొత్తం కలిపేసేసుకున్నాం. బాగా కలిపేసేసుకున్న తర్వాత అయితే మనకి కారం స్మెల్, పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ముందుగా అయితే ఉడకబెట్టేసుకున్న చికెన్ ముక్కలు ఉన్నాయి కదా, ఇంకా మొత్తం దీంట్లో కలిపేసుకొని గ్రేవీకి సరిపడా వాటర్ పోసేసుకోవాలి.
కలరింగ్ ఇప్పుడు సూపర్గా వచ్చింది రాజీ. నెక్స్ట్ ఏంటి?
టమాటా ముక్కలు బాగా వేయకపోతే మనకి టమాటాలో నుంచి గ్రేవీ వచ్చింది కదా, ఆ గ్రేవీకే బాగా ఉడకేయాలి.
చుక్క నీళ్ళు కూడా వేయలేదుగా. ఓకే,
చికెన్ ముక్కలోనే కొంచెం కల్లుప్పు వేసేసుకున్నాము, గ్రేవీకి కూడా సరిపోవాలి కదా, అందుకే కొంచెం కల్లుప్పు.
లైట్ సెల్లు
ఛార్జింగ్ లేదు బావా.
సరిగా.
మొత్తం అయితే ఈ విధంగా కలిదిప్పేసేసుకొని ఒక చుక్క వాటర్ కూడా పోసేసుకోకుండా బాగా ఉడికిన తర్వాత చికెన్ ముక్కలు వేసిన తర్వాత వాటర్ పోసేసుకున్నామండి.
రాజీ కర్రీ అయితే అవ్వచ్చింది కదా?
బావా వచ్చింది బావా. చికెన్ ముక్కలు వేయకుండా చికెన్ కర్రీ లాగా ఉంది కదా.
ఇగో చిన్నులపాయలు కనపడుతున్నాయి కదా, ఏదో గంటలేపు.
అవును,
సూపర్గా ఉంది.
కర్రీ మొత్తం అయితే మనకి చాలా గ్రేవీగా చాలా బాగుంది కదా బావా. ఇదిగో ఇట్లా చూస్తుంటేనే చికెన్ కర్రీ లాగా ఉంది అసలుకి. ఈ చికెన్ ముక్కలు మొత్తం వేసేసుకొని కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకుందాం. ఇదిగోండి కర్రీ అయితే చూస్తానికే చాలా బాగుంది, చూస్తుంటేనే చాలా నోరు ఊరిపోతుంది కదా బావా. కొత్తిమీర పుదీనా వేసేసుకుందాం. మొత్తం కలిపి వేసేసుకొని ఎన్నో ఒక నిమిషం చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం కదా. వాటర్ పోసానా సరిపోద్ది బావా?
కొంచెం పోయి.
కొంచెం పోసానా?
పోయి.